సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవనజ్యోతి నుంచి గీత గోవింద అనే కథ విందాం. విందాం మరి. కథ పేరు గీత గోవింద, రచయిత శ్రీ కందర్పమూర్తి గారు. హైదరాబాద్ చార్మినార్ పరిసర ప్రాంతం. సాయంకాలమైంది. రోడ్ల మీద సందర్శకులతో చిరు వ్యాపారులు సందడిగా కనబడుతున్నారు. పాతికేళ్ల గోవింద ప్లాస్టిక్ సామాన్లు, ఆడవారి జడపిన్నులు, పిల్లల ఆటబొమ్మలు, పూరీ జగన్నాథుని పటాలు ఒక పెద్ద పొడవైన కట్టెకు అట్టతో కట్టి నెత్తి మీద పక్షీకల టోపీ పెట్టుకుని, నుదుటున ఎర్రని నిలువు తిలకం, పెద్ద పువ్వుల షర్టుతో జీరల పైజామా ధరించి జోకర్లా వచ్చేపోయే వారందరినీ ఆకర్షించడానికి నోట్లో ప్లాస్టిక్ బోరా ఉంచుకుని ఊతుంటే శబ్దంతో పాటు గొట్టంలోని ఒక రంగు రిబ్బన్ బయటికి వచ్చి లోపలికి పోతోంది. ముఖ్యంగా పిల్లలు వచ్చినప్పుడు ఇంకా సందడి చేస్తుంటే దాన్ని కొనమని పిల్లలు మారం చేసేవారు. గోవింద చలాకీగా ఎత్తైన కండల శరీరంతో మాటలతో ఫన్నీగా కనబడతాడు. అతని తండ్రి జగత్కృష్ణ మహాపాత్రో ఒరిస్సాలోని పూరీ జిల్లా నుంచి భార్య మాయాదేవితో గోవింద చిన్నగా ఉన్నప్పుడే బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ రావడం జరిగింది. అక్కడ జరిగిన రోడ్డు ప్రమాదంలో భర్త చనిపోవడంతో ఐదేళ్ల కొడుకు గోవిందాతో స్వస్థలానికి తిరిగి వెళ్లలేక ఇక్కడే జీవనోపాధి వెతుక్కుంటూ భవానీ మందిరం దగ్గర పూజా వస్తువులు అమ్ముకుంటూ పెంచి పెద్ద చేసింది. వారి ఇంటి దైవం పూరీ జగన్నాథుని పూజిస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. గోవింద తెలుగు ప్రజల బస్తీలో పెరిగినందున హిందీతో పాటు తెలుగు కూడా బాగానే మాట్లాడడం, చదవడం నేర్చుకున్నాడు. చదువుకోవాలని శ్రద్ధ ఉన్నా తల్లికి సహాయపడ్డానికి చదువు మధ్యలో ఆపేసి చిరు వ్యాపారం మొదలుపెట్టి ఆర్థికంగా సహాయపడుతున్నాడు. సాయంకాలం అయిపోవడం వల్ల గోవింద వ్యాపార సందడిలో ఉన్నాడు. అటుగా వెళ్తున్న ఒక విదేశీ అమ్మాయి గోవిందా చేసే హాస్యపు చేష్టలని తదేకంగా చూస్తూ నిలబడింది. ఆ అమ్మాయిని చూసి గోవింద నోట్లో బోరాను మరింత జోరుగా ఊతుంటే ఎర్రగా ఎత్తుగా రాగి జుత్తు పోనీటైల్తో ఉన్న విదేశీ అమ్మాయి నవ్వుతూ మరింత దగ్గరగా వచ్చి అతడిని ధ్యానంగా చూస్తూ ఆ వస్తువు పేరు, అట్టమీదున్న పూరి జగన్నాథుని చిత్రపటం చూపించి ధరంతో ఆంగ్లంలో అడిగింది. ఆ అమ్మాయి మాట్లాడే భాష తెలియక తెల్లమొహం వేశాడు గోవింద. అటుగా వెళ్తున్న ఒక యువకుడు విదేశీ అమ్మాయిని చూసి ఆగి వారి సంభాషణలు విని అమ్మాయి అడిగిన మాటను హిందీలో చెప్పడం, గోవింద గోవింద చెప్పిన ధరను ఇంగ్లీష్లోనూ చెప్పడం జరిగింది. ఆ విదేశీ అమ్మాయి కొత్త బోరాను హెయిర్ క్లిప్తో పాటు జగన్నాథుని చిత్రపటం తీసుకుని ఇండియా కరెన్సీ ఇచ్చింది. గోవింద హాస్యపు చేష్టలు చూస్తూ చాలాసేపు నవ్వుకుంది. ఆ విదేశీ యువతి పేరు గోనండా జాక్విన్, కెనడా దేశస్థురాలు, తల్లిదండ్రులు శ్రీమంతులు. ఫిలాసఫీ విద్యార్థినిగా అక్కడ యూనివర్సిటీలో ఉన్నత చదువులు చదువుతూ ప్రపంచ పర్యటనలో ఇండియాలోని ఆధ్యాత్మిక వాతావరణానికి ఆకర్షితురాలై పుణ్యక్షేత్రాలు, పర్యాటక స్థలాలను సందర్శిస్తోంది. ఆ అమ్మాయి ప్రపంచ హరే రామ హరే కృష్ణ ఆధ్యాత్మిక సంస్థలో సభ్యురాలు. హైదరాబాద్ వచ్చి అన్ని సందర్శన స్థలాలను చూస్తూ చార్మినార్ వైపు వచ్చి చారిత్రాత్మక కట్టడం చూస్తున్నప్పుడు గోవింద కళ్ళపడడం జరిగింది. గోవిందాలో ఏం ప్రత్యేకత కనిపించిందో ఏమిటో వచ్చినప్పటి నుంచి అతని చుట్టూ తిరుగుతోంది. హైదరాబాదుకు వచ్చే విదేశీ టూరిస్టులు గైడ్ సహాయంతో చార్మినార్ సందర్శించి పెద్ద పెద్ద షాపుల్లో మార్కెటింగ్ చేసి వెళ్ళిపోతారు. కానీ చిరు వ్యాపారుల దగ్గరికి రారు. కెనడా యువతి వచ్చినప్పటి నుంచి గోవిందాలో మార్పు వచ్చింది. ఆమె నవ్వు మొహం, భాష అర్థం కాకపోయినా మాట తీరు నచ్చాయి. ఇప్పటి వరకు విదేశీ టూరిస్టులెవరూ తన దగ్గర వస్తువులు కొనలేదు. అందువల్ల తను ఎలాగైనా ఆంగ్లం నేర్చుకుని వచ్చే విదేశీ సందర్శకులతో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు గోవింద. తను నివాసం ఉండే తెలుగు బస్తీలో కృష్ణమూర్తి అనే బ్యాచిలర్ మెడికల్ రిప్రజెంటేటివ్ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నాడు. ఒక ఆదివారం ఆయన తీరిగ్గా ఉన్నప్పుడు వెళ్ళి తన మనసులో మాట చెప్పాడు గోవింద. ఇదివరకు రెండు మూడు సార్లు ఎదురుపడినా వాళ్ళు పరిచయం లేనందువల్ల పలకరించుకోలేదు. గోవింద కలుపుకోలుతనం, మాట తీరు నచ్చి తనకు తీరిక చిక్కినప్పుడు వస్తే ఇంగ్లీష్ నేర్పుతాను అన్నాడు కృష్ణమూర్తి. ఎలాగైనా ఇంగ్లీష్ నేర్చుకుని విదేశీ సందర్శకులతో మాట్లాడి తన మనోవాంఛ తీర్చుకోవాలి అన్న పట్టుదలతో కావలసిన పుస్తకాలను సంపాదించి సమయం చిక్కినప్పుడు కృష్ణమూర్తి వద్దకు వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడడం, చదవడం నేర్చుకుంటున్నాడు. మధ్యలో చదువు వదిలినప్పటికీ కూడా ఇంతకుముందు ఇంగ్లీష్లో ప్రవేశం ఉన్నందున తొందరలోనే భాష మీద పట్టు సాధిస్తున్నాడు. గోవిందాలోని చురుకుదనం, గ్రహణ శక్తికి ఆశ్చర్యపోయి మరింత శ్రద్ధగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయిస్తున్నాడు కృష్ణమూర్తి గారు. తొందరలోనే తన కోరిక నెరవేరి ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాడు గోవింద. ముసలి తల్లి కూడా కొడుకులో వచ్చిన మార్పుకు, సంపాదనలో వృద్ధి చూసి ఆనందపడింది. సరి అయిన పిల్ల దొరికితే పెళ్లి చేసి జీవితంలో స్థిరపరచాలి అని అనుకుంటోంది. గోవింద రోజూ వేసుకునే బట్టల్లో మార్పు వచ్చింది. రెడీమేడ్ పిల్లల బట్టల వ్యాపార మార్పుతో ఆంగ్లంలో సందర్శకులతో మాట్లాడుతూ ఆటలు పట్టించే తోటి చిరు వ్యాపారుల్ని దూరం పెట్టాడు. వ్యాపారం బాగా పుంజుకుంది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అనుకోకుండా కెనడా యువతి గొనండా జాక్విన్ చార్మినార్ వద్ద గోవిందా కోసం వెతుకుతోంది. స్థలం, వ్యాపారం, వేషభాషలు మార్చినందున తొందరగా గుర్తించలేకపోయింది గోవిందాని. తన మనసులో ఒక ముద్ర వేసి తనలో ఇంత మార్పు తెచ్చిన ఆ విదేశీ అమ్మాయి మళ్లీ కనబడడం తన కళ్లను తానే నమ్మలేకపోతున్నాడు గోవింద. ఆమెని మళ్లీ చూసిన ఆనందంలో how are you madam అని ఇంగ్లీష్లో అడిగాడు. మొదటిసారి చార్మినార్ వద్ద తను చూసిన కామెడీ గోవిందాకు ఇప్పుడు తన కళ్ళ ముందున్నటువంటి జెంటిల్మెన్ గోవిందాకు చాలా వ్యత్యాసం కనబడుతోంది. కెనడాలో తనెంతో ప్రేమించిన బాయ్ ఫ్రెండ్ రాబర్ట్ యాక్సిడెంట్లో చనిపోవడం, ఆ బాధను తట్టుకోలేక మనశ్శాంతి కోసం హరే రామ హరే కృష్ణ ఆధ్యాత్మిక సంస్థలో సభ్యురాలిగా చేరి ప్రపంచ యాత్రలో ఇండియా రావడం, హైదరాబాద్ చార్మినార్ ప్రాంతంలో తన ప్రియుడు రాబర్ట్ పోలికలున్న గోవిందాను చూడడం, అతని మాటలతో ఆకర్షింపబడడం జరిగింది. హైదరాబాద్ వదిలి వెళ్ళినా అప్పుడప్పుడు రాబర్ట్ జ్ఞాపకాలను మర్చిపోలేక హైదరాబాద్లో గోవిందాను మళ్లీ చూడాలని చార్మినార్ వద్దకు వచ్చిన గొనండ అతనిలోని వేషభాషలకు ఆనందాశ్రువులు రాల్చింది. హైదరాబాద్ స్టార్ హోటల్లో బస చేసి గోవిందాకు నచ్చ చెప్పి కెనడా తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకుని బిజినెస్లో పెట్టాలి అని అనుకుంది. ముసలి తల్లిని వదిలి తను కెనడా వెళ్ళడానికి గోవిందా ససేమిరా ఒప్పుకోలేదు. చివరకు గోవిందా మీద ప్రేమతో తన మాతృదేశాన్ని, అమ్మానాన్నల్ని వదిలి తన పేరును హిందూ పేరు గీతగా మార్చుకుని భారతదేశ పౌరసత్వం పొంది తల్లిదండ్రులు అంగీకరించడంతో గోవిందాన్ని పెళ్లి చేసుకుని గీత గోవింద పేరుతో గార్మెంట్ బిజినెస్ మొదలుపెట్టి బ్రహ్మాండంగా పేరు తెచ్చుకుని భారత మహిళగా మారిపోయింది. పెద్ద బంగళా, కారు, హోదాతో హిందీ భాష నేర్చుకుని ముసలి అత్తగారిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటోంది గీత ఉరఫ్ గోనండ. వారికి కలిగిన కొడుకు పేరు పూరి జగన్నాథ్గా నామకరణం చేశారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవనజ్యోతి నుంచి గీత గోవింద అనే కథ విన్నారు. ఇలాంటి సంఘటనలు మన సమాజంలో జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఎక్కడో విదేశీ యువతి హైదరాబాద్ వచ్చి, అది కూడా పర్యాటక ప్రదేశమైనటువంటి చార్మినార్ వద్దకు వచ్చి గోవిందాన్ని చూసి అతనిలో తన ప్రియుడి యొక్క పోలికలు ఉండడం చూసి అతన్ని పెళ్లి చేసుకుని భారతీయ పౌరసత్వాన్ని పొంది భారతదేశ మహిళగా మారిపోవడం, తర్వాత అత్తగారిని ఎంతో బాగా చూసుకుంటూ ఒక కొడుకుని కూడా కనడం, ఇదంతా వినడానికి యాదృచ్ఛికమైన వాస్తవంగా ఇలాంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటాం సమాజంలో. నిజంగా రెండు ఉత్తమమైన జీవితాలను ఇలాంటి కథల ద్వారా కలిపి సమాజంలో ఒక రకమైనటువంటి చైతన్యాన్ని కలిగించే దిశగా మనం ఆలోచించాలి అని ఈ కథ ద్వారా చెప్పారు రచయిత. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ తర్వాయి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.